ప్రపంచంలో ఎవరైనా తమ ఆస్తిపాస్తులను తమ సంతానానికి లేదా దగ్గరి బంధువులకు రాసిస్తుంటారు. కానీ చైనాలోని ఈ పెద్దాయన మాత్రం తన తదనంతరం తన పెంపుడు పిల్లిని జాగ్రత్తగా చూసుకునే వారికే తన ఆస్తి చెందుతుందంటూ వీలునామా రాశాడు. దక్షిణ చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ నివాసి అయిన 82 ఏళ్ల లాంగ్ అనే వృద్ధుడు 10 ఏళ్ల క్రితమే భార్య కన్నుమూయటం, సంతానం కూడా లేకపోవటంతో ఒంటరిగా జీవిస్తున్నాడు. ఈ క్రమంలో జియాన్బా అనే పిల్లి పిల్లను చేరదీసి కన్నబిడ్డలా సాకుతున్నాడు. అయితే తన మరణం తర్వాత జియాన్బా భవిష్యత్ ఏమిటనే ఆందోళనతో దానిని జీవితాంతం కాపాడే నమ్మకమైన వ్యక్తి కోసం లాంగ్ వెతుకుతున్నాడు. ఈ నేపథ్యంలో స్థానిక మీడియాతో మాట్లాడిన లాంగ్ తన పిల్లిని ప్రేమగా చూసుకునే వారికి తన అపార్ట్మెంట్తో పాటు తన బ్యాంక్ అకౌంట్లోని పొదుపు మొత్తం కూడా ఇస్తానని ప్రకటించాడు. దీంతో పలువురు జంతు ప్రేమికులు లాంగ్ను సంప్రదించే పనిలో పడ్డారు. నిజానికి చైనాలో పెంపుడు జంతువులపై ఇంతగా ప్రేమ కురిపించేవారు తరచూ కనిపిస్తూనే ఉంటారు. గతేడాది షాంఘైకి చెందిన ఓ వృద్ధురాలు తన పిల్లలు తనను పట్టించుకోవటం లేదన్న కారణంతో 24 కోట్ల ఆస్తిని తన పెంపుడు కుక్కలు, పిల్లులకు రాసేసింది.